Smart card distribution, ration card, rice card. గతంలో ఏదైతే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని మార్పులు చేయాలనే ఆలోచనతో రేషన్ కార్డు పెద్ద కార్డు పట్టుకుని వెళ్ళాలని కూడా ఎక్కడో పడిసే పరిస్థితి ఉంది. ఒక ఏటీఎం కార్డు టైప్లో ఈ కార్డు డిస్ట్రిబ్యూట్ చేసి దీని ద్వారా రాబోయే రోజుల్లో ప్రతి సేవ కూడా ఈ రేషన్ కార్డు ద్వారా చేసుకున్న ఆలోచనతో ఈ ప్రభుత్వం స్మార్ట్ కార్డు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఏర్పాటు చేసిన మా సచివాలయ రాజు గారు, అదేవిధంగా సెక్రటరీ వెంకటరావు గారు, మన రమణమూర్తి గారు చెప్పినట్టుగా కార్డు సంబంధించి మనం కార్డు పడిపోయినా లేదనుకుంటే వేరే కొన్ని కొన్ని కారణాల వల్ల మనం ఎక్కడో పెట్టేసి మర్చిపోయే పరిస్థితి వచ్చే ఉంటుంది, ఉండే అవకాశం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైతే నా కార్డు పోయిందని ముందుగా ఆ డీలర్ ఎవరి దగ్గర డీలర్ మన సచివాలయ సిబ్బంది మన ఇంటికి వచ్చి డైరెక్ట్గా కార్డు ఇస్తారు. ప్రతి ఒక్కరు ఇంటికి వస్తారు, ఎవరికి రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. దీనికి సంబంధించి 10 రూపాయలు ఖర్చు అయింది, 15 రూపాయలు ఖర్చు అయింది, మీరు మాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి అడిగే పరిస్థితి లేదు. అలాంటి కంప్లైంట్స్ ఏమైనా ఉంటే మీరు చెప్పండి. 99% అలా జరగదు. ఎవరో ఒకరిద్దరు కక్కుర్తి పడినా అది తక్షణమే మా దృష్టి తీసుకొస్తే మేము వాళ్ళతో మాట్లాడి ఎవరికి రూపాయి ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ ఫ్రీగా ఈ కార్డు ఇస్తుంది. స్మార్ట్ కార్డు ఇచ్చేటప్పుడు మన ఇంటికి వచ్చి ఐరిస్ కానీ తంబ కానీ తీసుకొని మన కార్డు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కార్డు పోతే మనం ఎట్టి పరిస్థితుల్లో కార్డు పోయిందనుకో, కార్డు పోతే మనం ఆల్టర్నేట్ దాని లెటర్ రాసి మన ఆధార్ కార్డు ఉంటుంది, దాన్ని లింకప్ చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళ కార్డు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. ఇన్కేస్ ఇవ్వని పక్షం నాతో చెప్తే నేను ఏఎస్ఓ గారితో మాట్లాడి మీకు ఇచ్చే పరిస్థితి చేస్తాను. ఏదైతే మన 336 డిపో బాబురా గారిది, నాకు 1100 కార్డులు ఉన్నాయి, 1100 కార్డులకు సంబంధించి నాకు ఇచ్చిన రైస్ సరిపోవట్లేదని చెప్పే పరిస్థితి ఉంది. మీకు ఏదైతే మీ పరిధిలో ఉన్న 1100 కార్డులు ఎవరైతే ఉన్నారో ముందు వాళ్ళకి ఇవ్వడానికి ముందు ప్రయత్నం చేయండి మీరు. ఎందుకంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎక్కడ ఉన్నట్టుగా ఒక డిపోని ఏర్పాటు చేయించండి, లేదంటే కూడా అక్కడ సబ్ గోడౌన్ పెట్టమని చెప్పేసి ఏఎస్ఓ గారు చెప్పడం జరిగింది మొన్న మన మీటింగ్లో. దానికి ఆల్టర్నేట్ ఆలోచించి పెడతానని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా డీలర్కి సంబంధించి ఆ పరిధిలో ఉన్న కార్డులకే ముందు ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. లేని పక్షం, ఎందుకంటే నేను వెళ్ళి ఇంకో దగ్గర తీసుకోవాలనుకుంటే నాకు అక్కడ ఆ డీలర్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఇస్తారు కంపల్సరిగా నెలకు 15వ తారీఖు వరకు ఓపెన్ చేయమని గవర్నమెంట్ క్లియర్గా చెప్పింది. కానీ మనం 2-3 తారీఖుల్లోనే మన దగ్గర అయిపోయి అంటే మన మీద కొద్దిగా బ్యాడ్ వచ్చే వరకు ఏ డీలర్ కూడా బ్యాడ్ తెచ్చుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రభుత్వం గతంలోనే ఇంటింటికి వెళ్ళి ఏదో ఒక మూల పెట్టేసి అందరినీ అక్కడికి వచ్చి రేషన్ తీసుకునే పరిస్థితి ఉండేది. దానివల్ల ఏంటంటే ఉదయం ఆడు 7 గంటలకు వస్తాడా, 8 గంటలకు వస్తాడా, 9 గంటలకు వస్తాడా, ఆ రోజు కూలి పని చేసుకున్న అందరు రేషన్ కార్డు ఉన్నదంటే అందరూ కూలి పని చేసుకునే వాళ్ళు, ఉద్యోగస్తులు ఎవరు కాదు. వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోతే ఆ రోజు రేషన్ వ్యాన్ వస్తే ఆ రోజు తీసుకోకపోతే మళ్ళీ మరుసటి రోజు వచ్చే పరిస్థితి లేదు. చాలామంది ఇబ్బంది పడతారు. ఇంకోటి ఏంటంటే ఆ వ్యాన్ గారే మనం ఎన్ని కేజీలు అయితే మనం తీసుకుంటున్నామో కేజీ 10 రూపాయలు చొప్పున మనకు డబ్బులు ఇచ్చేసి ఆ రేషన్ వాడు తీసుకెళ్ళి పక్క ద్వారా అమ్ముకునే పరిస్థితి కూడా ఉంది. ఆ పరిస్థితి రాకుండా డైరెక్ట్గా మన డీలర్ దగ్గరికి వెళ్ళి మనమే రైస్ తెచ్చుకునేటట్టుగా మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు కొన్ని కొన్ని డిపోల్లో జరుగుతున్నాయి. అన్ని డిపోలు నేను చెప్పలేను. మాకు బాబు మాకు 10 రూపాయలు 20 రూపాయలు మాకు ఇచ్చేసేయండి, మీరు రేషన్ కార్డు అవసరం, కానీ రైస్ మీకు వచ్చే 10 రూపాయల కోసం మీరు అమ్మేస్తే అది చాలా తప్పు. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆ రైస్ అమ్మే పరిస్థితి తీసుకురావద్దు. ప్రతి ఒక్కరు కూడా ఆ రైస్ని మీరు అన్ని విధాలుగా కార్డు కూడా తీసుకెళ్ళి మీరు ఎవరికైనా బట్టి ప్రతి ఒక్కరు ఈ స్మార్ట్ కార్డులు తీసుకొని మీకు ఏమైనా డీలర్ దగ్గర మీకు ఏమైనా ఇబ్బంది వస్తే నా నోటీస్ పెట్టండి, నేను పై అధికారులతో మాట్లాడతాను. డీలర్ మీకు సమస్య పరిష్కారం చేయనప్పుడు వాళ్ళ దగ్గర ముందు చెప్పండి, వాళ్ళు పరిష్కారం చేయనప్పుడు నేను మాట్లాడి సమస్య పరిష్కారం చేయడం నా వంతు పూర్తి స్థాయిలో కృషి చేస్తాను. ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారంగా ప్రతి ఒక్కటి అమలు చేయడం జరుగుతుంది. మనకి ఆగస్టు 15 నుంచి బస్సు కూడా పెట్టడం జరిగింది. ఆ బస్సు కూడా మీ ఆధార్ కార్డు పట్టుకొని వెళ్ళి ఫ్రీగా బస్సు రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా సరే ఫ్రీగా బస్సులో తిరిగే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఫ్రీ బస్సును ఉపయోగించుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
వల్ల అందరికీ కూడా మంచి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కానీ ఇప్పుడు మన డిపోలో అన్ని డిపోలు ఇప్పుడు డీలర్లు చెప్తున్నారు, మాకు స్టాక్ అయిపోతే చాలామంది పబ్లిక్ మాకు బియ్యం అయిపోయి అంటున్నారు, పప్పులు అయిపోయి ఉప్పులు అయిపోయి అంటున్నారు అందరూ ప్రతి ఒక్కరు కూడా. మరి ఏ డిపోనా ఈ వాటి పరిధిలో వల్ల డిపో మారి వెళ్తారు, మారి వెళ్ళడం వల్ల అయిపోవడం ఏంటి అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఇగో ఎక్కువ విజయ్ గారి డిపో చూస్తున్నారు కాబట్టి వాళ్ళ ప్రతి నెల వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎప్పుడు గొడవ పడ్డమే. వాళ్ళు వచ్చి మా ఇంటికి వచ్చేసారు, మీ పార్టీని కార్పొరేటర్ గారిని తీసుకెళ్ళాలంటే మాకు ఇలా అవుతుంది, ఎప్పుడు వెళ్ళినా రేషన్ రైస్ ఇవ్వట్లేదు, అదే ఇప్పుడు దొంగలు పడ్డారు, గొడవలు అన్ని కంప్లైంట్లు వచ్చాయి. ప్రతి నెల ఒక రోజు అయితే దొంగలు పడ్డారు, ప్రతి రోజు ప్రతి నెల అదే దొంగలు పడ్డం ఏంటంటే మేము కూడా 2-3 సార్లు కార్పొరేటర్ గారు చెప్పాం. చెప్పిన తర్వాత లబ్ధి, ఎందుకంటే ఇక్కడ పెట్టారు కాబట్టి సరిపోదు, డిపోల దగ్గర పెడితే కార్డు లబ్ధిదారులు వస్తారు, వాళ్ళు ఏదో కంప్లైంట్ చెప్తే కార్పొరేటర్ కూడా పై అధికారులకు చెప్పడానికి అవుతుంది. దానివల్ల మనకి కూడా ఇబ్బంది. ఇప్పుడు పెట్టిన వాళ్ళు అందరూ లీడర్లు వాళ్ళు అందరూ ఆ పార్టీ లబ్ధిదారులు ఎవరు ఒకరిద్దరు వచ్చారు, ఇద్దరు ముగ్గురు వచ్చి ఉంటారు తప్ప మరి 1100 కార్డులు ఎవరు రాలేదు. అలాంటిది ఏంటంటే మరి రేషన్ కూడా ప్రతి ఫ్యామిలీకి వెళ్ళాలి. ఏ కంప్లైంట్ వచ్చినా మరి ఇది పద్ధతిగా ఉంటుందని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పద్ధతి బాగోదు. దానివల్ల మీకు అందరికీ ఇంకోసారి నేను చెప్తున్నా, ఈ కంప్లైంట్ రాకుండా చూడండి.
రావు గారికి, మరి అందరికీ ఇక్కడ ఇచ్చేసిన మహిళలకు, మరి అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క గవర్నమెంట్ గతంలో ఉన్న ఫొటోస్ ఉన్న కార్డ్ తీసేసి ఇది గవర్నమెంట్ సింబల్తో ఒక కార్డుని అందరికీ అనుకూలంగా ఉండేటట్లు చాలా ఈజీగా దీన్ని స్మార్ట్ కార్డులో ఒక మిషన్ వస్తుంది తర్వాత 2 నెలల తర్వాత, ఇప్పుడు కాదు. ఆ మిషన్ దీనిలో పెట్టినంటే ఒక ఏటీఎం పెట్టినట్టుగా పెట్టిన వెంటనే అన్నీ కూడా అన్ని తెలుగులో అచ్చ తెలుగులో ఓపెన్ అవుతుంది ఇది. తదుపరి ఏంటంటే అందరు కూడా ఒక ఆందోళన ఉంది, అదేం కాదు, 2-3 నెలల వరకు కూడా పాత విధానమే అమల్లో ఉంటుంది. ఆ విషయం కార్పొరేటర్ గారు కూడా తెలిసి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇంకా మార్చేసి అచ్చమైన తెలుగులో ఇంగ్లీష్ ఉన్నది అచ్చమైన తెలుగులో మార్చడం జరిగింది.